మన ఇంట్లో ఈ ఒక్క ప్రాబ్లం లేకుంటే చాలు. అంటే చాలా రకాల వాస్తు లోపాలకు ఇది ఒక కారణం. దీనిని మనం కరెక్ట్గా ప్లాన్ అప్పుడు కానివ్వండి, ఇల్లు నిర్మించేటప్పుడు కానివ్వండి, పాత ఇంటికైనా కానివ్వండి, ఇదొక్కటి మనం పాటిస్తే జీవితాంతం ఆ ఇంట్లో నెంబర్ వన్గా ఉండొచ్చు.
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
మీరు ఇక్కడ చూడండి, చాలామంది కూడా ప్లాన్ తీసుకునేటప్పుడు కానివ్వండి, గృహ నిర్మాణం చేసేటప్పుడు కానివ్వండి, నేను గత వీడియోస్లో కూడా చెప్పాను, రాను రాను ఈ ఫీల్డ్ విజిట్ ఏవైతే ఉన్నాయో మన దగ్గర నుంచి ప్లాన్ తీసుకున్న ప్లాన్స్ కానివ్వండి, ఈ ప్లాన్కు సంబంధించి టూ డీ వెర్షన్ కూడా నేను రికార్డ్ చేశాను. నిదానంగా మీ ముందు పెడతాను, చూడండి. ఒక ఇంటికి ప్లాన్ అనేది ఎన్ని విధాలుగా చూసుకోవాలి, ఎన్ని పద్ధతుల ద్వారా, ఎన్ని కాగితాలు. అంటే మనం ఈ రోజుల్లో ఒక ప్లాన్ తీసుకుంటున్నామంటే ఒక పేపరు, రెండు పేపర్లు అంతే. సెంటర్ లైన్ అని ఒకటి, ఈ ఇంటికి ప్లాన్కి సంబంధించింది ఒకటి. అలా కాదండి, మనం శాస్త్ర ప్రకారంగా ఒక ప్లాన్ తీసుకుంటున్నామంటే మీకు దగ్గర దగ్గర పది నుంచి పది పన్నెండు పేపర్లు వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి step by step step by step very వివరంగా, ఎందుకంటే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. ఒక ప్లాన్ తీసుకోవాలంటే మీకు అన్ని పేపర్లు అవసరం. అంటే పేపర్లు ఎక్కువ తీసుకుంటేనో అవసరం అనేది కాదు నా ఉద్దేశం. నిదానంగా point to point point to point క్లయింట్కి అర్థం కావాలి అంటే అంత సమాచారాన్ని వాళ్ళకి ఇవ్వాలి. మీరు ఇక్కడ చూడండి, ఈరోజు ఈ వీడియోలో డిస్కషన్ చేసేది ఏంటంటే సెంటర్ లైన్స్ చాలామందికి కూడా తెలియదు. అంటే ఇక్కడ చూడండి, మన పూర్వీకులు ఇది సెంటర్ డోర్, ఇదొక కిటికీ, ఇదొక కిటికీ. దీనికి ఆపోజిట్లో ఒకవేళ మీకు చాయిస్ ఉంటే డోర్ పెట్టుకుంటారు, లేకపోతే విండో పెట్టుకుంటారు, అది సెకండరీ. కానీ చాలా ఇళ్లలో, పురాతన ఇళ్లలో మీరు గమనించండి, ఈ సెంటర్ టు సెంటర్ యాక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ డోర్ ఉందా, విండో ఉందా, చిన్న గోడ ఉందా అనేది సెకండరీ. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మనిషి అవయవాలను అంటే మనిషి ఆకారంలోనే ఈ వాస్తు పురుషుడు, ఈ భూమి, ఇదంతా కూడా మనం గత వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాము. వాస్తు పురుషుడు ఎవరైతే ఉన్నారో ఒక మానవ రూపాన్ని ఒక మానవ రూపాన్ని తీసుకునే ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్ కానివ్వండి, ఒక టెంపుల్ కానివ్వండి. నేను ఒక వీడియో కూడా చేస్తున్నాను, మనం ఒక వీడియో కూడా చేసుకుందాము. టెంపుల్కి ఇంటికి తేడా ఏమిటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గుడికి ఒక ఇంటికి తేడా ఏమిటి అనేది ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తాను, మీరు ఇక్కడ చూడండి. అంటే దీన్ని బట్టి ఏంటంటే టెంపుల్ ఏ విధంగా అయితే ఉంటుందో ఇల్లు కూడా ఆ విధంగానే ఉండాలి. టెంపుల్లో ఏ నియమాలైతే ఉంటాయో మన ఇంట్లో కూడా ఆ నియమాలే ఉండాలి. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, సార్ మరి మనకు సెప్టిక్ ట్యాంకులు కానివ్వండి, బాత్రూమ్స్ కానివ్వండి ఇంట్లో వస్తున్నాయి కదా ఎలా అని.
గతంలో మనకు ఈ బాత్రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఇంట్లో లేవు, ఇంట్లోకి అలో లేదు. అది ఊరు బయట నుంచి ఊరు లోపలికి వచ్చింది, ఊరు లోపల నుంచి కాంపౌండ్ లోపలికి వచ్చింది, కాంపౌండ్ లోపల నుంచి ఇంటి లోపలికి వచ్చేసింది. ఇప్పుడు ఇంటి లోపల మనకు దగ్గరలో బెడ్రూమ్లో కూడా వచ్చేసింది. అది కాలమాన పరిస్థితులను బట్టి బాత్రూమ్ అనేది మన ఇంట్లోకి వచ్చింది తప్ప గతంలో లేవు. అది సెకండరీ. మనం అంత జాగ్రత్తగా పాటించాలి అంటే కట్టుకోకూడదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కట్టుకోకపోతే మనం బ్రతకడమే కష్టం, మనం ఉండలేము, అది కాన్ముచ్చట. అయితే ఇక్కడ చూడండి, బ్రహ్మస్థానం ఏదైతే ఉందో ఏ ఇంటికైనా కూడా మనం పైన బ్రహ్మస్థానాన్ని వీలైతే ఓపెన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ లేని ఏడల దీనిని డిస్టర్బ్ చేయకండి. దీనిని డిస్టర్బ్ చేస్తే ఏమవుతుందంటే ఆ ఇంట్లో మీరు ఎంత సంపాదించినా, ఎంత అన్యోన్యంగా ఉండాలనుకున్నా ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీరు ఎన్ని ఇళ్ళైనా గమనించండి. అనారోగ్యానికి మీరు అనుకోవచ్చు కదా సార్, అనారోగ్యాలు అనారోగ్యం లేని ఇల్లు లేదు కదా అని, చాలా తప్పండి. చూడండి మీరు, ఈ లోటుపాట్లు లేని ఇళ్లలో అనారోగ్య సమస్యలు చాలా తక్కువ, చాలా తక్కువ. అంటే ఆపరేషన్ దాకా పోయేది కూడా చిన్న మెడిసిన్తో తగ్గుతుంది, అంత ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది అది. నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు దిక్కు ఏదైనా కానివ్వండి, ఇక్కడ చూడండి, తూర్పులో ఉండని, దక్షిణంలో ఉండని, పడమరలో ఉండని, ఉత్తరంలో ఉండని, దిక్కు ఏదైనా కూడా ఈ సెంటర్లు అనేవి డ్యామేజ్ కాకుండా చూడండి. మనం లైవ్ వీడియో కూడా చేశాము, చూడండి, ఈ వీడియో ప్లే చేస్తాను. ఒక కన్స్ట్రక్షన్ నిర్మించాలి అంటే ఒక కన్స్ట్రక్షన్లో మనం ఇవన్నీ ముందే ఇల్లుగాలలో కానివ్వండి, మేస్త్రీలకు కానివ్వండి, అందరికీ అర్థమయ్యే విధంగా చూడాలి అంటే ఫస్ట్ ఈ దారాలతో ఈ సెంటర్ లైన్ అనేది తీయాలి వీళ్ళకు. ఇదొక్కటి కనుక మీరు పాటిస్తే సగం మీకు ఆ ఇంట్లో క్లియర్ ఉన్నట్టే మ్యాక్సిమం. కాబట్టి మీరు ఇది ఒక్కసారి ఆలోచించండి, దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇచ్చారు గతంలో, మనం ఎందుకు వీడియోస్ చేసి మరీ చెబుతున్నాము. ఊర్లలో ఏం చేస్తుంటారంటే పల్లెటూళ్ళలో ఇప్పటికీ ఇదే నడుస్తుంది. కొంతమంది మిడిమిడి జ్ఞానంతో మనం ఎంత చెప్పినా కూడా వినరు. అంటే ఆయనకేదో తెలుసు అని చెప్పి ఆయన అనుకుంటాడు. ఊర్లో మనం ఇప్పుడు ఈ ఇంటికి వెళ్ళామండి, ఈ ఇంటి గురించి మనం వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వెళ్ళాము, వీళ్ళు మనల్ని ప్లాన్కి పిలిచారు అనుకుందాం. ఎవరో ఇంటి పక్కల ఆయన వచ్చి దూరుతాడు. గతంలో మేము చాలా ఇళ్ళు కట్టామండి, మాకు తెలిసింది అంతకు మించి ఏముండదు, మస్తు ఇళ్ళు కట్టినాం మేము, మీ అంట మీ అసంటలో మస్తు చూసినాం మేము అని. అంటే వాళ్ళు మాట్లాడుతుంటే ఎట్లా ఉంటుందంటే వాళ్ళకు చెప్పలేము, చెప్పినా వాళ్ళకు అర్థం కాదు. అసలు వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేది కూడా వాళ్ళకు అర్థం కాదు. మనం శాస్త్రాన్ని ఇంత అవపోస పట్టి శాస్త్రంలో ఉన్నటువంటి లోటుపాట్లను బయటికి తీసి ఇలా కట్టుకున్న ఇళ్లలో ఇలాంటి రిజల్ట్ ఉంది అని చెప్పినా కూడా ఆ పర్లేదండి అవన్నీ మేమేం పట్టించుకోమంటే, మీరు ఇక్కడ చూడండి, కట్టే మేస్త్రి బాగుంటాడు, ప్లాన్ ఇచ్చినటువంటి ఇంజనీర్ బాగుంటాడు, వీళ్ళందరూ సెకండరీ. కానీ ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి అనుభవించేది పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏది?
ఖచ్చితంగా నెగిటివ్ అయితే మాత్రం మనకు ఖచ్చితంగా తగులుతుంది. అది అది శాస్త్రంలోనే ఉంది. ఒకవేళ మనం ఇచ్చినటువంటి ప్లాన్తో కానివ్వండి, మనం కట్టినటువంటి ఇంటితో కానివ్వండి, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి సుఖ సంతోషాలతో ఉంటే డెఫినెట్గా మనకు కూడా ఇంతో కొంత వస్తుంది. ఇది శాస్త్రంలోనే చెప్పారు. మన వల్ల నలుగురు బాగుండాలనే మనకు శాస్త్రం చెప్పింది తప్ప ఈ ఇంటోని కాడికి అంటే మనం ఎవరింటికైతే వెళ్ళామో వాళ్ళు మాత్రమే సుఖంగా ఉండాలి, మనం ఎవరింటికైతే వెళ్ళామో వాళ్ళు మాత్రమే ఆరోగ్యంగా ఉండాలి, ఆ పక్కింటోడు నన్ను పిలవట్లేదు కదా, లేకుంటే ఆ పక్కింటోడు నన్ను అడగలేదు కదా, వాళ్ళు ఏమైపోతే నాకేమి అనేది ఏ పండితుడు కూడా చెప్పడు, ఏ శాస్త్ర గ్రంథంలో కూడా అలా లేదు. వాస్తు ప్రకారంగా ప్రతి ఒక్క ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలి అనేదే కాన్సెప్ట్. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. ఈ సెంటర్ లైన్ ఒక్కటే మీరు డ్యామేజ్ కాకుండా ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం ఊర్లలో అయితే చాలా కష్టం. ఈ సెంటర్ లైన్ను తప్పించి ఈ సెంటర్ లైన్ తప్పించి మనం ఒక ప్లాన్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే ఆ ఊర్లలో కట్టేటువంటి మేస్త్రీలు కట్టే కట్టకం కానివ్వండి, లేదు సరిగ్గా. ఇది ఒక్కసారి చూసుకోండి. మేస్త్రి అన్నలు కానివ్వండి, ఈ ఇల్లుగాలోలు కానివ్వండి, ఎవరైనా సరే ఇది ఒక్కటి చూసుకొని మీరు గనక కట్టుకుంటే ఆ ఇల్లు నెంబర్ వన్. కాబట్టి ఈ చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చూసుకోండి, నిదానంగా ఇంటి నిర్మాణాన్ని కొనసాగించండి, సుఖ సంతోషాలతో ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి, ఇలాంటి మరిన్ని వీడియోస్ మేము చూడాలి అనుకుంటే మన విజ్ఞాన వాస్తుని సబ్స్క్రైబ్ చేసుకొని గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దానివల్ల ప్రతి వీడియో కనుక మీరు చూస్తే మీ ఇంటిని మీరు తీసుకునే ప్లాన్ను మీరే సవరించుకుంటారు, మీ ప్లాన్ అనేది మీరే వేసుకుంటారు, నాది గ్యారంటీ. ప్రతి ఒక్క వీడియో కూడా స్కిప్ చేయకుండా నిదానంగా చూడండి. మీకు టైం ఉన్నప్పుడే చూడండి. మీకు తెలిసిన నలుగురికి బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.